ప్రతి ధర్మం, ఏ ధర్మమైనా మనిషి కోసమే. మనిషి ఎలా జీవించాలి, మనిషికి ఏం చేస్తే లాభం, ఏం చేస్తే నష్టం, ఏం చేస్తే ఇహలోకం దొరికిద్ది, ఏం చేస్తే ఆ ఇహలోకపు తర్వాత ఉన్న మరణాంతర జీవితం ఎలా ఉండిద్ది, అన్నీ అర్థమవుతాయి. అప్పుడు ఆ భాష ఉన్నప్పుడు ఆ భాషలో దైవవాణులు అవతరింపబడ్డాయి. ఇప్పుడు ఈ భాషలో అవతరింపబడ్డాయి. సరే, ఇంకా ఇప్పటి నుంచి ఏ భాషలోనూ వాణులు లేవని చిట్ట చివరి ప్రవర్త మీద అవతరింపబడిన ఖురాన్లో కనపడుతుంది అన్నప్పుడు ఈ భాషని నేర్చుకుందాం, లేకపోతే వాటి అర్థాలను వేరే భాషలు, మాకేదైతే భాషలు వస్తున్నాయో ఆ భాషల్లోనే దాని అర్థాన్ని తెలుసుకుందాం. తెలుసుకొని అది ప్రతి మానవాళికి సంబంధించినదా లేదా ఏ ధర్మానికి వేరే ధర్మానికి సంబంధించినదా అని ఆలోచిస్తే ప్రతి వ్యక్తికి అసలు ధర్మం ఏంటో, అధర్మం ఏంటో, మంచి ఏంటో, చెడేంటో, ఈ మనిషి ఏంటో, మనిషికి మానవత్వానికి ఉన్న ఇవ్వాల్సిన విలువలేంటో ప్రతి వ్యక్తికి అర్థమవుతాయి. అప్పుడు ప్రతి మనిషికి అర్థమైపోయింది ధర్మం ఏది, మనిషి ఎవరు, మనిషి మానవ హక్కులేంటి, ఆ సృష్టికర్త హక్కులేంటి అన్నది ప్రతి మనిషికి చాలా క్లుప్తంగా చాలా వివరణతో అర్థమైపోతాయి అన్నమాట. అప్పుడు ఎవరో చెప్పిన మాటలకి మేము అపార్థం చేసుకొని సాటి మనిషిని ఒక మనిషిలా చూడకుండా ద్వేషపూరితమైన దృష్టితో మరియు అహంకార బుద్ధితో చూడడం జరుగుతుంది. ఇలాంటి విషయాలకి చాలా ఈజీ అవుతుంది అనమాట. ధర్మం పేరు చెప్పుకొని ప్రతి వ్యక్తులు, ఏ వ్యక్తి అయినా ధర్మం పేరు చెప్పుకొని పోరాటాలు, ఆరాటాలు, గొడవలు, వారిని వీరిని హేళన చేస్తూ ఏదో చెప్పుకుంటూ తిరగడమే తప్ప నా ధర్మంలో ఉన్న మంచిని పంచుదామనే ఏ వ్యక్తికి లేదు. ఇప్పుడు ధర్మం పేరులతో కొట్లాడుకోవడం కంటే ఆ ధర్మం పేరుతో ఏదో మంచి చేసి, మీ ధర్మం ఇంతే మంచి చెప్తుందా, నా ధర్మం ఇంత మంచి చెప్తుంది, మీ ధర్మం ఇదే చేయమని చెప్తుందా, నా ధర్మం దీనికంటే ఎక్కువ చేయమని చెప్తుంది అని మంచుల మీద, ఏ ప్రతి ధర్మంలోనూ మంచి చెడు ఉన్నప్పుడు ఆ మంచిని ప్రస్తావించుకుంటూ ఆ మంచిని చేసుకుంటూ నా ధర్మం మంచి ఇంత చేస్తుంటే నా ధర్మం ఇంత చేస్తుంది అని మంచి మీద కాంపిటీషన్స్ పెట్టుకొని మంచి మీద డిబేట్లు పెట్టుకుంటే చెడు కాకుండా మంచి ఎక్కువ వ్యాప్తి ఇచ్చిద్ది, మేలు జరిగిద్ది. ఈ ధర్మాలలో ఉన్న మేలుని ప్రకటించుకోండి, మేలుని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మేలు నా ధర్మం ఇంత మేలు చెప్తుంది, నా ధర్మం ఈ మేలు చెప్తుంది అని డిబేట్లు చేసుకుంటే ప్రజలకు చాలా లాభం కూడా జరిగిద్ది. ప్రతి మనిషికి మేలే జరిగిద్ది. ప్రతి మనిషి మేలే ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నది కూర్చున్న చోటే దొరికిద్ది. ప్రతి మనిషిలో మేము ఒక మనిషి కాబట్టి మాకు కూడా మేలు జరిగిద్ది ఇన్షాల్లా. దీన్ని అర్థం చేసుకుంటే ప్రతి మనిషికి ఎవరు వచ్చి నష్టం చేయడం, మోసం చేయడం, ధర్మం పేరుతో కానీ, జాతి పేరుతో కానీ, సహాయం పేరుతో కానీ ఇలా మీకు ఏదో చేస్తామని చెప్పి మోసం చేయడం అన్నది జరగదు, మోసపోము కూడా. ఎందుకంటే నువ్వు మేలు కోరుకొని మేలు చేస్తా ఉంటే నీకు మేలే జరిగిద్ది కానీ చెడు ఎన్నటికీ జరగదు.